శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సదాశివ సమారంభం పంచాచార్య సమన్వితం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. సమస్తమైన సోషల్ మరియు ఇతర మీడియా హైందవ భక్తాదులందరికీ శరణు శరణార్థులు. నా పేరు మడప సిద్ధిలింగయ్య స్వామి. విశ్వారాధ్య అను కలం పేర అనేక పద్య, లలిత గీత, కీర్తన రచనలు గావించుటేగాక 500 వరకు సాహితీ, ధార్మిక, ఆధ్యాత్మిక ప్రసంగములను గావించాను. ప్రవచనరత్న అను బిరుదులు పొందినాను. అందరికీ కూడా వివరించున్నదేమనగా, మన ఆది జగద్గురులైన శ్రీ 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 జగద్గురు రేణుకాచార్యుల యొక్క జయంతి ఈ సంవత్సరము ఈ పాల్గొన మాస శుద్ధ త్రయోదశి బుధవారము తేదీ 12/3/2025 రోజు, అలాగే 14/3/2025 శుక్రవారం రోజు హోలీ పౌర్ణిమ గలదు. ఈ రెండు పుణ్య పండుగల దృష్ట్యా కొన్ని విషయాలు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఆది జగద్గురువుగా రేణుకాచార్యుల వారు యుగ యుగాల నుండి అవతరించి సనాతన ధర్మమైన హిందూ ధర్మానికి చెందిన శైవ శాఖలో ముఖ్యమైన వీరశైవ ధర్మమును ప్రతిపాదించుటేగాక, స్థాపించుటేగాక, కుల, మత, ప్రాంత, భాష అన్నింటికతీతంగా భక్తియే ప్రపేరితముగా ప్రచారము చేసిన మహానుభావుడు జ్ఞాన నిధి రేణుకాచార్యుల వారు. మరి వారు కృతాయుగములో ఏకాక్షర శివయోగిగా, త్రేతాయుగములో ఏకవక్త్ర శివయోగిగా, ద్వాపార యుగములో రేణుకాచార్య శివయోగిగా, కలియుగములో రేవణ సిద్ధ శివయోగిగా ఈ పృథ్వీపైన లింగోద్భవమూర్తిగా, అనగా మన తెలంగాణలోని కొలనుపాక నందలి సోమేశ్వర లింగము నుండి ఆవిర్భవించి యుగ యుగాల కాలములలో ఆ కాలానికి సంబంధించిన మహోన్నతులైన వ్యక్తులను ఉద్ధరించి వారికి శైవ జ్ఞానాన్ని, భక్తిని ప్రతిపాదించి వారికి ఆ భక్తి తత్వాన్ని మరి అందజేసినటువంటి మహానుభావుడు. ఒక్కసారి మనం పరిశీలిస్తే రావణాసురుని తమ్ముడైనటువంటి విభీషణుని చేత ఒకే ముహూర్తములో 3 కోట్ల లింగములు అనగా ముక్కోటి లింగాలను ప్రతిష్ఠింపజేసి ఆ యొక్క విభీషణునికి శైవశక్తి యొక్క, శైవభక్తి యొక్క, శైవ ధర్మము యొక్క గొప్పతనాన్ని రుచి చూయించారు. అలాగే ఆ తర్వాత మనం ఒక్కసారి పరిశీలిస్తూ ఉంటే అగస్త్య మహర్షి గొప్ప మహర్షులలో ఒకడు. అటువంటి అగస్త్య మహర్షికి శైవధర్మ రహస్యాలు, ఉపనిషత్ ధర్మ రహస్యాలు అన్నీ బోధించాడు. శైవ గీతగా బోధించాడు. అదే సిద్ధాంత శిఖామణిగా మనందరికీ సుపరిచితమైన మహాకావ్యం. మనిషి ఎలా ఉండాలి, మానవత్వం ఎలా ఉండాలి, భక్తి ఎలా ఉండాలి అనేది మనకు ఆ గ్రంథం ద్వారా తెలుస్తుంది. అలాగే ఆ తర్వాతి కాలములో మరి ఆది జగద్గురువైన రేణుకాచార్యుల వారు జగద్గురువులైన ఆది శంకరాచార్యుల వారికి చంద్రమౌళీశ్వర లింగాన్ని, రత్నగణపతిని శివాజ్ఞ మేరకు అందించుటేగాక అద్వైత సిద్ధాంతం యొక్క గొప్పతనాన్ని శైవ పరముగా కూడా చెప్పినటువంటి మహానుభావుడు రేణుకాచార్యుల వారు. అందుకే ఆ గురువు పైనున్న భక్తితోనే ఆ యొక్క రేణుకాచార్యుల వారిని స్తుతిస్తూ ఆది శంకరాచార్యుల వారు ఈ యొక్క స్తోత్రాన్ని రచించాడు. ఇది వారి యొక్క జగద్గురు పరంపర కీర్తన తత్వానికి సంబంధించినటువంటి కావ్యములో ఉంది. ఏమిటి అంటే ఒక్కసారి చూడండి. పంచానన తనుర్భూతాన్ పంచాక్షరమనూపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురున్. రేణుకాచార్య స్తుతి. నమో నమస్తే శివభక్త పక్ష, నమో నమస్తే సుజనాలి రక్ష, నమో నమస్తే పరవాది వృక్ష, నమో నమస్తే విజితాఖిలాక్ష, నమో నమో మోక్ష విచార దక్ష, నమో నమో వేద విధాన శిక్ష, నమో నమః పాపకృతాం విపక్ష, నమో నమో రేవణ కల్పవృక్ష. భద్రాంకురాయ భజతామభయంకరాయ మోహాంధకార రవయే కవయే మసూనాం కైవల్యకల్పతరవే గురువే గురూణాం శ్రీరేణుకాయ గణపాయ నమోస్తు తుభ్యం. న వేషే న వేషం న సేవే ప్రజేశం న సేవే సురేశం న సేవే గణేశం మహేశ ప్రభావం మహాచార్య దేవం మహోబద్ధ దేహం భవంతం భజేహం. సంసారమయ సద్వైద్య జ్ఞాన సాగరవర్ధన సర్వజ్ఞ సకలాధార సర్వాభీష్ట ఫలప్రదం కేనచిత్కారణే నాహం శివవాక్యానుసారతః గురోర్వాదంతికం ప్రాప్త ప్రసీద కరుణానిధే, ప్రసీద కరుణానిధే. ఇతి హి శంకరాచార్య కృతం భగవత్పాద రేణుకాచార్య స్తోత్ర అని ఈ విధముగా ఆ యొక్క రేణుకాచార్యుల వారిని స్తుతించినటువంటి వారు ఆదిశంకరులు. అలాగే ఆ కాలములో కొలనుపాకలో 18 కులమఠాలను స్థాపించి కులాలకు అతీతంగా అందరిలో శివుణ్ణి దర్శింపజేసినటువంటి మహోన్నతమైనటువంటి ఆది జగద్గురువులు రేణుకాచార్యుల వారు. వీరు బోధించిన బోధనలే తర్వాతి కాలములో వీరశైవ ధర్మాన్ని సముద్ధరించినటువంటి అల్లమ ప్రభు, బసవేశ్వరుడు, అక్కమదేవి మొదలుగా కలిగినటువంటి శివ శరణులకు మార్గదర్శనమయ్యింది అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. అలాగే.